ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజశ్యామలదేవి నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మన పీఠంలో ఎప్పట్లాగే ఫిబ్రవరి 9 అమావాస్య శుక్రవారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి వివరాల కోసం మీరు వాట్సాప్ చేసినట్లయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్యని కూడా అంటారు. ఈ మౌని అమావాస్య నాడు ముఖ్యంగా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే చాలా మంచిది. కాస్త దోషాలు కూడా హరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కువగా ఉపవాసకులు లేదా ఈ సాధువులు సాధనలో ఉండేటువంటి అమావాస్యనే మౌని అమావాస్య అంటారు. ఇలాంటి సందర్భంలో మనం ఏదైనా హవన కార్యక్రమం అంటే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొనగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ భైరవుడు, ఆ రాజశ్యామలాదేవి ఎల్లవేళలా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన హోమ కార్యక్రమం అయిన తర్వాత భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నా ఇంకా మనం ఫలితం కోసం ఏం చేయాలి అంటే లేనివారికి అన్నం పెట్టాలి. అదే అన్నప్రసాద సేవ లేదా అన్న సమారాధన అంటారు. ఎవరైనా అన్నదానం అంటే మాత్రం చాలా పొరపాటు. అన్నప్రసాద సేవగా చెప్పాలి, లేదంటే అన్న సమారాధన అనాలి. మనం ఆకలితో ఉన్నవారికి మీరు పంపించేటువంటి ఈ హోమ కార్యక్రమానికి అందులో నుంచే మరల అన్నదానం కూడా చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొంటే మంచి శుభాలు జరుగుతాయి. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక మాట, మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే మన వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మాట ఏమిటంటే, వీడియో చివరి వరకు చూసినట్లయితే మనం మీకు ఈ పక్షం రోజులు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలిగినా తొలగిపోవాలని మీకు పరిహారాలు కూడా ఇవ్వబడ్డాయి, మంత్రాలు కూడా ఇవ్వబడ్డాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడండి. చూడకుండా మాకు ఏమిటి స్వామి పరిహారం అని కాల్ చేసి అడిగినా మేమేం చెప్పలేము. చూడండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara Rasi.
ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు మకర రాశి వారికి ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి గ్రహస్థితులు మాత్రం కాస్త అటు ఇటుగా ఉన్న మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఏ విషయంలో అయినా తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఈ రాశిలో ఉన్న రవి సంచారం వలన బంధుమిత్రులతో కాస్త వివాదాలు కూడా వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందువలన సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. కొద్దిగా మీ లక్ష్యాలు చేరుకోవటానికి ఎక్కువగా శ్రమ పడాల్సిన పరిస్థితులు, ఆటంకాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఆదాయం కనిపిస్తున్న ఖర్చులు కూడా అంతే అధికంగా ఉండటం, వచ్చినట్టు వెళ్ళిపోవటం, కాస్త మానసిక ప్రశాంతతకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అయితే నూతన పరిచయాలు మాత్రం కాస్త మీకు ఊరటనివ్వచ్చు. వారు చెప్పే మాటలు కానీ భవిష్యత్తు మీద ఆశలు అయితే కలిగించవచ్చు. మరి దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ముఖ్యంగా ఇంటిని సరైనటువంటి లాకర్స్ పెట్టుకోవటం, తాళాలు గట్టిగా వేసుకోవటం, ఎవరికైనా అప్పగించటం, వీలైతే ఏసీసీ కెమెరా పెట్టుకోవటం మంచిది. దూర ప్రయాణాలు ఏవైనా ఉంటే ప్రస్తుతానికి వాయిదా వేయగలిగితే వేసే ప్రయత్నం చేయండి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మాత్రం కాస్త నెమ్మదిగా సాగుతాయి. రుణ ప్రయత్నాలు అయితే కలిసి రావు. ఇప్పుడు కానీ రుణాలు తీసుకుంటే అవి తీర్చడం మీకు తలకమించిన భారంగా కూడా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు అయితే సానుకూలంగా ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కాస్త గట్టిగానే చేయాల్సి ఉంటుంది. నిరుద్యోగులకు వచ్చిన అవకాశాలు అందుకోవటానికి ప్రయత్నించాలి. అవకాశాలని వదులుకోకూడదు. రాజకీయ నాయకులైతే ఏ విషయాన్నైనా పూర్తిగా అవగాహన చేసుకోకుండా ఒక అంచనాకు రావటం మంచిది కాదు. ఎందుకంటే ఏదైనా ఎవరైనా చెప్తే దాన్ని పూర్తిగా అండర్స్టాండ్ చేసుకోండి. మీ మనసులే కదా అని చెప్పి ఆవేశపడితే రాజకీయంగా కొంత కోల్పోవలసిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు కూడా ఏదైనా ఉద్యోగం మారాలన్నా లేకపోతే బదిలీల వ్యవహారం కానీ దేని గురించి అయినా ప్రయత్నాలు అయితే ప్రస్తుతం చేయొద్దు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కూడా పై వారి ఒత్తిడి, మీ హెచ్ఆర్లు కావచ్చు, మేనేజర్లు కావచ్చు, టీమ్ లీడర్లు కావచ్చు, కాస్త ప్రెజర్ అయితే ఉంటుంది. అలాగే ప్రాజెక్టు విషయంలో డెడ్ లైన్స్ ఉన్న అలాంటప్పుడు కూడా ఇంకా ప్రెజర్ పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకైతే పర్వాలేదు, ఆశించినంత లాభాలు కాకపోయినా నష్టాలు అయితే కనిపించవు. నూతన పెట్టుబడులకు దూరంగా ఉంటే చాలా మంచిది. భాగస్వామ్య వ్యాపారస్తులకు పెద్దగా కలిసి వచ్చే సూచనలు అయితే లేవు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా చాలా స్లోగా ఉంటుంది. షేర్ మార్కెట్కు దూరంగా ఉండి ఈ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టుకోవటం మంచిది. చిరు వ్యాపారస్తులకు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకైతే సాధారణ లాభాలు కనిపిస్తూ ఉన్నాయి.
బిల్డర్స్ కూడా కాస్త కష్టంగానే ఉంటుంది. కళారంగం వారికి కూడా అవకాశాల కోసం మీరే ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశి మహిళలకైతే సాధారణంగా ఉంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. మొదటి వారం కంటే రెండో వారం కాస్త అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రయాణాల వలన కూడా కాస్త అలసటైతే మీలో ఉంటుంది. విద్యార్థులకు చూసినట్లయితే కాస్త చదువు మీద ఫోకస్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. టైంకి ఆహారం తీసుకోకపోవటం వలన గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువగా వచ్చే పరిస్థితి ఉంది. అందువలన ఆహారం తీసుకోవటం, కాస్త హాట్ వాటర్ తాగటం చాలా మంచిది. ఇక ప్రేమికులకైతే మీరు మిస్అండర్స్టాండింగ్స్ అయితే కనిపిస్తున్నాయి, అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి 2, 4, 9, 13 తేదీల్లో అనుకూలంగా ఉంది. 6, 11, 15 తేదీల్లో కొద్దిగా నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురువు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి కుజుడు, శుక్రుడు గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. కుజగ్రహానికి తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ ఈ మంత్రం 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అలాగే శుక్రగ్రహానికి ఓం సుం శుక్రాయ నమః, ఓం సుం శుక్రాయ నమః. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళటం, అలాగే ఈ మంత్రాలను డిస్క్రిప్షన్లో ఇస్తాను, పఠించండి. మరి వచ్చే పుష్య అమావాస్యకి మాత్రం చక్కగా సముద్ర స్నానం, నదీ స్నానం కూడా అవకాశం లేనివారు మీ ఇంటిలోనే మీరు స్నానం చేసే నీటిలో కాసింత ఉప్పు, అంటే కళ్ళుప్పు, అంతేగాని సాల్ట్ కాకుండా కళ్ళుప్పు వేసుకోండి. అలాగే లావెండర్ ఆయిల్, ఇప్పుడు మనకి ఈ లవంగ ఆయిల్ కూడా అమ్ముతూ ఉంటారు. ఆ ఎసెన్స్ని కొద్దిగా ఒక 4-5 డ్రాప్స్లు అందులో వేసుకొని మీరు బాగా కలిపేసిన తర్వాత చక్కగా మీరు ఇంట్లోనూ కూడా స్నానం చేసినట్లయితే బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. అలాగే ఆ తర్వాత మామూలుగా స్నానం చేసేయండి. ఇది అద్భుతమైనటువంటి రెమెడీ, ఏ ఒక్కరూ కూడా మిస్ అవ్వద్దు. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం చదువుకొని ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.